మాజీ మంత్రి గారు రోజా గారు మా నటి చాలా ఇష్టం అయితే ఇదే ఇష్యూ నేను క్లియర్ గా అడుగుతున్నాను జూన్ పద్దెనిమిదవ తేదీ ఎస్పీ గారు ఏం చెప్పారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వయ్ లో కారు కాదు ఇది ప్రైవేట్ కార్ అని కారు నెంబర్తో తో సహా చెప్పి ఆ కార్ సీజ్ చేయడం కూడా జరిగింది ఆ కారు ఎవరిదో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది మరి జూన్ ఇరవై రెండుకి ఎలా మారింది అది జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద వీడియో ఎక్కడి నుంచి తెచ్చారు పపడి చూసినంత తెలివింది ఏం కాదు అలా చాలా తింగరదే అయితే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను రోజా గారు అప్పుడు మార్చి పదిహేనో తారీఖు రెండు వేల పంతొమ్మిది అనుకుంటా ఆ రోజున వివేకానంద రెడ్డి గారు మరణం జరిగింది ఆయన చనిపోయిన రోజు రెడ్డి గారు రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ వచ్చి చంద్రబాబు నాయుడు చంపారన్నారు నారాసుర రక్త చరిత్ర అన్నారు కానీ కొన్ని రోజులకి సిబిఐ వచ్చి ఈ గూగుల్ టేకౌట్లో అవి అన్నీ తీసి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు అవినాష్ రెడ్డి గారు తండ్రి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు వాళ్ళు వైసీపీకి సంబంధించి శివశంకర్ రెడ్డిని అరెస్ట్ చేశారు గంగిరెడ్డిని అరెస్ట్ చేశారు వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి పక్కలే ఇస్తారు అయితే అవినాష్ రెడ్డి ఒక రోజు బెయిల్ వచ్చింది అది మరి విచిత్రం వేరే విషయం అనుకుంటే మరి ఇది ఎలా సాధ్యం గారు ఫస్ట్ ఏమో మరి చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా మరి కొన్ని రోజులకి వైఎస్ఆర్ ఫ్యామిలీ ఎందుకు అరెస్ట్ అయింది ఎందుకంటే మీ చిన్న బుర్రకి అది అర్థం కాదు ఆధారాలు అనేది ఒకటి ఉంటుందండి పోలీస్ ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ఒక కేసు పెడతారు ఎవరు వెళ్ళి ఇక రాజేష్ కొట్టాడు అని రోజాగారు కంప్లైంట్ ఇచ్చారు ఇచ్చినట్టునే రాజేష్ రోజాగారిని కొట్టారు అని ఒక ఎఫ్ఐఆర్ వేసేస్తారు వేసిన తర్వాత కొట్టారు కొట్టరమ్మో నిన్ను అంటే ఆ చోట చోటండి అప్పుడు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు ఎంక్వైరీ చేసి చుట్టూరు చూసిన తర్వాత రాజేష్ కొట్టలేదండి ఈవిడే నోటుకు వచ్చినట్టు తిట్టిందని ఎంక్వైరీలో తెలియదు అనుకోండి అప్పుడు తిరిగి మేమే కేసు కడతారు ఎంక్వైరీ అనే ప్రాసెస్ ఉంటుందమ్మా ఇప్పుడు ఫస్ట్ ఓకే ఎస్పీ గారు వచ్చారు ఎస్పీ గారు వచ్చి రావడం రావడం నిజంగా ఒక పాయింట్ అడుగుతానండి ఒక సింపుల్ లాజిక్ నిజంగానే ఈ కూటం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగో ఇరుకుని పెట్టేయాలి జగన్మోహన్ రెడ్డి గారు అన్న దుష్ప్రచారం చేశారని ఎలాగైనా ఆపేయాలని ఒకవేళ తప్పుడు పని చేయాలని ఆలోచిస్తే సింగే చనిపోయిన వెంటనే జగన్ కాన్వాయ్ గుద్ది ఒక వ్యక్తి అని చెప్పి వెంటనే మీకు హెడ్లైన్స్లో వచ్చేసింది జగన్ కాన్వాయ్ గుద్దేసింది జగన్ గారి కారే గుద్దేసింది లేకపోతే జగన్ గారు కాన్వాయ్లో బండి గుర్తేసిందని ఎప్పుడైతే వైరల్ ఆ రోజు వైరల్ అయిపోను ఇది ఇదే ప్లేస్లో కనుక వైఎస్ఆర్సీపీ ఉంటే అది గుద్దిందా లేదా అనేది తర్వాత ఎంక్వైరీలో అబ్బాబా కాదట కాన్వాయ్ కాదట అని తెలిసినా కూడా మొత్తం ఇది లోపల ప్రచారం మొత్తం రాష్ట్రం అంతా నిజంగా జగన్ గారిని బ్యాట్ చేయాలంటే ఆ రోజున ఎస్పీ గారు వచ్చి ఏం చెప్పాలి జగన్ కాన్వాయ్ గుద్దాం మనీ చనిపోయాడు అర్జెంటుగా దీనికి జగన్ గారికి బాధ్యత ఉంది మేము ఎంక్వైరీ చేసి కేసు నమోదు చేస్తాం అంటారు ఇది ప్రభుత్వం నిజంగా ఒత్తిడి పెట్టి ఎస్పీ గారితో కనుక ప్రెస్ మీట్ పెట్టించి జగన్ గారిని ఎలాగో నిరుకుని పెట్టాలంటే అంతేగాని ఆ రోజున ఎస్పీ గారు వచ్చి లేదు లేదు ఎవరు కంగారు పడకండి అది కాన్వాయ్ వెహికల్ లేదు మేము మేము పద్నాలుగు వెహికల్కి కాన్వాయ్ పర్మిషన్ ఇచ్చాం దాదాపు ముప్పై నాలుగు వెహికల్స్ వచ్చేసి దాంట్లో ఇదిగో పలానా వెహికల్ గుద్దింది ఆ గుద్దిందనే ఆధారాలు అప్పటికీ ఆయనకు ఆ వివరాలు చెప్పారు ఇక పలానా వెహికల్ గుద్దిందండి అని చెప్పారు వైసీపీ చాలా చాలా వాళ్ళు కదా వైసీపీలో ఇచ్చి ఉంటారు ఇన్ఫర్మేషన్ ఎవరు గుద్దారంటే పలానా టాటా సఫారి గుద్దిందండి మేమే చూసామండి అని చెప్పి దొంగ సాక్ష్యం చెప్పి వాళ్ళు బొచ్చిన మంది ఉంటారు అక్కడ ఆ గంజాయి బ్యాచ్లో ఎవడో చెప్పారు దొంగ సాక్ష్యం పోలీసులు ఏమనుకుంటారో ఇతను చూసేటట పలానా వెహికల్ అటా అని నమోదు చేసుకున్నారు నమోదు చేసుకుని వెంటనే మళ్ళీ ఎవరైనా ప్రజలు ఆందోళన పడతారేమో లేకపోతే ఈ పార్టీల మధ్యలో విద్వేషాలు వేస్తాయేమో అని లేదు లేదు పాపం జగన్ గారు కాదట కోటం ప్రభుత్వం యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకోండి మిమ్మల్ని ఇరికించేయాలి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి మిమ్మల్ని తప్పుడు ప్రచారం చేయాలంటే ఆ డే వన్ రోజు చెప్పేస్తారు మీరు గుద్దిన తప్పని మీరు గుద్దరంటారు ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని చంపింది చంద్రబాబు నాయుడు గారు కాదు కానీ మరుసటి రోజు ఏం సాక్షిలో నారాసు రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఎంత పటగతి పెట్టారు సిగ్గులేని మనుషులు చేసే పనులు అలాగ ఉంటాయి కానీ హుందాకాలను గవర్నమెంట్ ఏం చేసింది కోటం ప్రభుత్వం ఏం చేసింది పూర్తి ఎంక్వైరీ అయ్యేదాకా జగన్ మీద ఒక్క మాట మాట్లాడలే ఈవెన్ అధికార ప్రతినిధులందరికీ కూడా ఈ విషయం ఏదైతే ఉందో సంఘీ గారి మృతి ఏదైతే ఉందో ఆ ఆధారాలు వచ్చే వరకు పార్టీ నుంచి ఎవరు ఏం మాట్లాడొద్దని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారని తెలిసింది అది ఎంతవరకు వాస్తవో నాకు తెలియదు మరి నిజంగా మేము తప్పుడు ప్రచారం దుష్ప్రచారం చేయాలంటే ఆ వెంటనే మేము మొదలు పెట్టాలి కదా చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఒకసారి చెప్తారు ఆధారాలు లేకుండా ఏమీ మాట్లాడొద్దు మీరు అది ప్రతిపక్ష నాయకుడి మీద కావచ్చు జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు లేదా ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తుల మీద కావచ్చు ఆధారాలు లేకుండా మనం ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని చెప్తారు ఆయన అంత క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇది అది తప్పట మాకకే అప్పుడు అలా చెప్పాడు కదా టాటా సాఫారీ గుద్ది మరి ఇప్పుడు అలా చెప్తాడు ఇప్పుడు తేడి కళ్ళ ఎదురుకుంటా వీడియో కనపడినా కూడా అబ్బాయ్ నేను ముందు ఆ మాట చెప్పాను కాబట్టి టాటాసాఫారీ అలా అప్పుడు వచ్చి కళ్ళ ముందు వీడియో కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు బండి ఎక్కేసింది పాప పెద్దయినా అంటే తరలించేశారు ఎల్లు రండి జగన్ గారు వస్తున్నారని డబ్బులు ఇచ్చో మంది ఇచ్చో తరలించారు అరే జగన్ గారు వస్తున్నారు కదా అని చొత్తు కూర్చున్నారు అయితే చాలా మంది ఇక్కడ గమనించింది ఏంటంటే అండి ఆ డ్రైవర్ ఉన్నాడు డ్రైవర్ గు దిగాడు డ్రైవర్ ఎంత తప్పుందో ఆ బండి బానట్టు మీద ఓ రప్పారప్పగా కూర్చున్నాడు గంజాకూరోడు ఆడ పెద్ద బోర్డు పట్టుకుని జగన్ ఎలా కనపడుతూ అనా టీడీపీ రప్ప రప్పారప్ప నరికేత్తానన్నా నేను అని ఆ జగన్ చూపిస్తున్నాడు ఎందుకంటే ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు కదా ఆయన సంతోషిస్తాడు కదా ఎలాంటి చూస్తే ఎప్పుడైతే ఈ బోర్డు పట్టుకుని ఒక నిలబడ్డాడో అతనికి విజిబిలిటీ దెబ్బేసింది డ్రైవర్కి ఈ పెద్దేమో ఆయన్ని ఆ జగన్ గారు వచ్చేసారు మమ్మల్ని రమ్మన్నారు పిలిచారు ఆయనతో మాట్లాడేస్తానన్నారని ఆతృప్తుడు అతను వచ్చేసాడు వచ్చేసి ఎక్కేసింది ఎక్కేసిన వీడియో క్లియర్గా బయటపడ్డా కూడా సిగ్గు ఎగ్గు లేకుండా దాని గురించి మరి ఈ తెలమహాలు వేసుకుని వస్తున్నారంటే వీళ్ళు ఏమని తిట్టాలండి ప్రజలందరికీ అర్థమైపోయింది నేను అదే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఎలాంటి తప్పుడు ప్రచారాలు గత ఐదు సంవత్సరాల్లో కొన్ని వేల తప్పుడు ప్రచారాలు చేశారు అయినా నెగ్గలేకపోయారు నూట యాభై ఒక్క సీట్లలో దాదాపుగా నూట నలభై సీట్లు కోల్పోయారు పదకొండు సీట్లకు పరిమితమయ్యారు మళ్ళీ అదే తప్పుడు పని చేస్తున్నారు వీళ్ళు మళ్ళీ అదే తప్పుడు ప్రచారం చేస్తున్నారు చేసుకున్నామండి మళ్ళీ జనాన్ని తీసుకెళ్లి జనాన్ని తోలుకెళ్ళి మా దగ్గరికి ఇవ్వ జనం వచ్చేస్తున్నానని చూపించుకోవాలని ట్రై చేస్తున్నారు తీసుకుందామండి ఆ రోజున గడప గడపగానే ఏదో ప్రోగ్రామ్ పెట్టి జనాలు అందరూ హారతులు ఇచ్చేస్తున్నారు మాకు మేము గెలిచే పోతున్నాం వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ప్రచారం చేసుకున్నారు చేసుకునేవాడు మళ్ళీ అలా చేసుకుంటే కానీ రియాలిటీ అనేది ఒకటి ఉంటుంది కదా ఈ రోజు నీకు ఆంధ్రప్రదేశ్లో ఎవ్వడ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చూసి మోసం సిద్ధంగా లేరు అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి ఆ వీడియో వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది పోలీసుల దగ్గర లేని వీడియో సో ఇది కుట్రలో భాగం జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జన సునామీని చూసి జనసీతో ఈ తప్పుడు ప్రచారంతో మొన్న ఎవరు జగంపూడి రాజాలు తమ్ముడు ఏదో ఇంటర్వ్యూలో చెప్పాడు మేము జగన్ గారి దగ్గరికి వెళ్తుంటే బై నూట డెబ్బైకి నూట డెబ్బై ఐదు గెలిచేస్తామని చెప్పండి ఆ దప్పింకేం చెప్పొద్దనివారంట అతనితోటి వీళ్ళు వెళ్ళిపోయి ఆ సన్న నూట డెబ్బై ఐదు గెలిచేస్తాం అమ్మని ఇట్లా అతను కూడా బయటకు వచ్చి ఆ నూట డెబ్బై మేము గెలిచేస్తున్నామని చెప్పేవాడు ఏమైంది అంటే హిట్లర్ దగ్గర గోబెల్స్ అనే ఒక అతను ఉండేవాడు అండి చాలాసార్లు చెప్పాను ఇది ఆ గోబెల్స్ అనేవాడు అన్ని తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలందరినీ తప్పుదారి పట్టించి లాస్ట్కి ఈ జర్మనీ మీదకి మొత్తం ఏ అయితే నాటో దళాలు ఉన్నాయో అంటే మిత్రదేశాలు ఈ దేశాల దళాలు మొత్తం ఆక్రమించుకున్నాయట జర్మనీని ఆక్రమించి ఇక ఈ హిట్లర్ కాకున్న బంకర్ దగ్గరికి వస్తాయట బంకర్ దగ్గరికి వచ్చేసిన తర్వాత కూడా ఈ జోసెఫ్ గోబెల్స్ అనేవాడు మన హిట్లర్ దగ్గరికి వచ్చి లేదు మనకి గెలిచి మొత్తం మన వాళ్ళు చీల్చండాన్నారు మొత్తం మనకి గెలిచిమని ఇప్పుడు దాకా బయట ప్రజలకు తప్పుడు ప్రచారం చేసిన ఈ గోబెల్స్ అనేవాడు అప్పుడు హిట్లర్కి తప్పుడు ప్రచారం ఇచ్చాడు తప్పుడు సమాచారం ఇచ్చాడు అదే నమ్మాడు ఎట్ల ఈ లోపల బంకర్లాగా దూరారు కలుగులో జలకం లాగినట్లా తొక్కి పారేశారు ఇక్కడ కూడా ఏదో జగన్మోహన్ రెడ్డికి బయట ప్రజలను మోసం చేసినట్టే జగన్ కూడా మోసం చేస్తారు వైనాడు వన్స్ అంటు పోయి అని చెప్తారు ఇప్పుడు అయితే ఇవిడు కూడా చెప్తుంది జన ఆదరణ వచ్చేస్తుంది ఎక్కడి నుంచి వచ్చింది ఆదరణ ఏం పార్పు వచ్చిందని ఆదరణ వచ్చేసింది అప్పుడే మీకు మీకు ఎవరైతే ఓటు వేసారో ఆ పది మంది మీ వెనకతలు వస్తారు మీరు డబ్బులు ఇస్తేనో లేకపోతే వాహనాలు పెడితేనో జనం వచ్చి మీ దగ్గర నిలబడుతున్నారు ఏమైనా ఎలక్షన్ ఉందా ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉంది మీరు జనబలాన్ని చూపించేసి జన విజృంభణ ఎలా వచ్చేస్తుందని చెప్పి చెప్పడానికి ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా ఎందుకండి ఎలాంటి సిగ్మాల పనులు ఇప్పుడు నేను ఒకటే చెప్తాను వీళ్ళు ఎలాంటి సిగ్మాల పనులు ఎలాంటి పనిమాల పనులే చేసుకుంటారు వాళ్ళ కింద వాళ్ళే ని మనకి ఎందుకండి ఇప్పుడు వెళ్ళి అబ్బాయి అన్నా నీ జన సునామీ వచ్చేస్తుందని అంటారు ఆయన ఏమో అయితే మళ్ళీ నూట డెబ్బై ఐదుకి ఆయన అనుకుంటాడు కానీ రిజల్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ తర్వాత వెళ్తుంది మీకు అర్థమైందా వీళ్ళు నాపకండి ఎవరి ఎందుకంటే నేను చెప్తున్నాను ఇప్పుడు మొన్న ఒక ఒక మీటింగ్కి వెళ్ళాడు ఇద్దరు లేపేసుకున్నారు వాళ్ళ వాళ్ళే అంటే రెండు కుటుంబాలు ఓట్లు పోయి మరో మీటింగ్ పెడతారు మరో కొందరు లేపేసుకున్నారు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళే చేసుకుంటారు వాళ్ళని ఆపడం వల్ల ఏమే ఏం ఉపయోగం లేదని వాళ్ళు ఎందుకు ఆపడం ఏంది ఎందుకు ఆపాలి పోనీ అక్కడికి వెళ్ళి ఏమైనా ఒక కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఏమైనా తప్పులు చేస్తే ఇతను ఎత్తి చూపగలడు అక్కడ తప్పులు ఏం చేయట్లేదు కాబట్టి ఇతను ఏం చేస్తాడు లేనిపోయిన చెప్పుకలుగుతాడు చెప్పుకోనివ్వండి ఈ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ హోమ్ మినిస్టర్ కలిసి పన్నిన కుట్రా అయితే వీళ్ళు ఎంత మరొక ఫెయిలస్ అంటే అండి వైసీపీ వాళ్ళు ఇప్పుడు సొంత కార్యకర్త గారు చనిపోయాడు సంగీ అంటే వాళ్ళ కార్యకర్తని వాళ్ళే చెప్పుకుంటున్నారు కార్యకర్త మీరు ఆ గమనించండి ఆ వెహికల్ వెళ్తుంది ఈయన డోర్ తీసుకుని పక్కన నిలబడ్డాడు యువతలు యువతలు మాట్లాడుతున్నాడు మా జనాల్ని అభివాదం చేస్తున్నాడు అభివాదం చేసుకుంటే వాళ్ళేమో చప్పట్లో ఏళ్ళు గ్యా ఈయన వెళ్ళేది ఏమి కాదు ఈ ఒక ఒక ఫంక్షన్ కాదు ఒక వైఎస్ఆర్సీపీ మీటింగ్కి కాదు ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటూ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నాడు ఎలా వెళ్తున్నాడు పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు అల్లు అర్జున్ గారు వెళ్తున్నట్టు వెళ్ళాడు అవునా ఈ పక్కన నేను నిలబడ్డాడు అవతల పక్కన డ్రైవర్ ఉన్నాడు డ్రైవర్ టైర్ కింద ఒక మనిషి పడిపోయాడు మనిషి పడిపోతే ఆ టైర్ దేకేస్తుంది టైర్ దేకేస్తున్నప్పుడు ఖచ్చితంగా యువతల పక్క ఉన్నవాడుకు తెలుస్తుంది అదేంటో ఏమైంది కార్ ఎందుకు ఆగింది పక్కన అడుగుతాడు ఎవడో పడిపోయాడండి మన కార్ కింద చెప్తాడు మనండి అక్కడి నుంచి అతన్ని ఆ ఎవరైతే సింగ ఉన్నాడో చనిపోయిన ఒక ఎలకలు లాగినట్టు ఒక కుక్కలు లాగినట్టు పక్క లాగి బారేశారు పక్కకు లాగి ఆ చెట్ల దగ్గర బారేశారండి ఆయన కొన ఊపిరితో నేను విజువల్ చూపించలేను స్ట్రైక్ పడుతుంది కొన ఊపిరితో ఆయన అక్కడ వీళ్ళ సొంత కార్యకర్త వీళ్ళు చెప్పింది ఎవరో ఎప్పుడో సూసైడ్ చేసుకుంటే వాళ్ళ మీద ఆ ఒక వ్యక్తి ఒక కార్యకర్త ప్రాణం ఒక కార్యకర్త చనిపోయాడు అని చెప్పి మేము వెళ్ళిపోతున్నాం మా కార్యకర్తలంత ప్రేమ ఉంది అనేది ప్రూవ్ చేసుకోవాలనుకున్నాను అక్కడ కానీ కళ్ళ ముందు ఒక కార్యకర్తను చంపేశారు కనీసం ఆయన అలా పక్కకు లాగి పారేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు అరే ఎవరో పడిపోయాడు ఆయన తక్కువ కిందకి దిగి సంగయ్య గారిని బయటికి తీసి వెంటనే ఒక అంబులెన్స్ రప్పించి ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేయించి హాస్పిటల్ పంపించుంటే ఆయన బతుకును అయితే ఇక్కడ ఏళ్ళ ఏళ్ళ లక్ష్యం ఏంటి మనం అక్కడికి వెళ్ళాలి ఎందుకంటే చనిపోయిన కార్యకర్త కమ్మ కులానికి చెందిన వ్యక్తి సంవత్సరం క్రితం సూసైడ్ చేసుకున్న వ్యక్తి సో కమ్మ కులానికి మనం ఇప్పుడు ఏదో సపోర్ట్ ఇచ్చినట్టు ఇచ్చేసి టీడీపీ నుంచి ఎంతో మంది కమ్మలు బయటకు లాక్కోవాలి ఎంతో కొంతమంది కమ్మల సపోర్ట్ మనం తీసుకోవాలనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఈ ఐపాక్ టీం ఇచ్చిన స్ట్రాటజీ సో ఇతని దృష్టి అంతా ఎక్కడుంది సంవత్సరం క్రితం చనిపోయిన కమ్మ కార్యకర్త మీద ఉంది అక్కడికి వెళ్తేనే కమ్మని రెచ్చగొట్టవచ్చు టీడీపీ నుంచి కమ్మలు దూరం చేయొచ్చునే ఏదో రాక్షస ప్రయత్నం అని చెప్పాలి సాధ్యం అది అయితే ఈయన ఆలోచన ఉంది కాబట్టి ఇక్కడ ఒక మనిషి చనిపోయినా తొక్కించేసిన అతనికి ఇంకా ప్రాణం ఉన్న సరే పక్కన మాట చేారండి మానవత్వం అనేది లేదండి ఎందుకంటే ఆ రోజు వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు చూసాం షర్మిల గారి విషయంలోనో లేకపోతే విజయం గారి విషయంలో జగన్ గారి ప్రవర్తన ఏంటో చూసాం వీళ్ళ గోల్ అంతా ఒక స్ట్రాటజీ ఒక ప్లానింగ్ ఇస్తారు ఆ రోజు ఈ ప్లానింగ్ ప్రకారం మీరు వెళ్ళిపోండి ఏం అడ్డం వచ్చినా ఎంతమంది చచ్చిపోయినా సరే పక్కకు లాగేయండి సవాల్ని కుక్కలు లాగినట్టు లాగేయండి అండి నా తెలియ అడుతాను జగన్ గారిని అడుగుతున్నాను సంవత్సరం క్రితం తనకు తానుగా సూసైడ్ చేసుకున్న నాగమల్లేష్కి మీరు విగ్రహం పెట్టించారు ఆయన విగ్రహావిష్కారానికి మీరు వెళ్ళారు మరి ఇక్కడ చనిపోయిన ఇద్దరు కార్యకర్తలని చనిపోయిన మీ మీ కారు కింద పడిపోయి చనిపోయిన కార్యకర్త కుటుంబాన్ని మీరు ఎందుకు పరామర్శించలేదు ఎందుకంటే మీ ఫోకస్ అంతా ఇప్పుడు కమ్మ కులస్తుల మీద ఉంది కమ్మ కులస్థలని ఎలాగైనా దగ్గర చేసుకోవాలి టీడీపీని దూరం చేసేయాలి కోణం ఇక్కడ చనిపోయిందో దళితుడు దళితుడు అంటే మీకు ఒక జంతువుతో కుక్కతో సమానం మీకు మీరు శంగయ్యకి మీరు ఏమి విగ్రహం పెట్టించారు శంగయ్య విగ్రహావిష్కారానికి మీరు ఏమి వెళ్ళరు పాపం ఇంకొక ఎవడో అమ్మాయి కూడా జయవర్ధన్ రెడ్డి ఏదో అతను కూడా అలాగే చచ్చిపెట్టాడు ఆ రోజు అతనికి ఏం మీరు విగ్రహం పెట్టించరు కనీసం విగ్రహం పో పెట్టించబోతే పెట్టించిపోయారు మీరు అక్కడే కదా ఉన్నారు అరే మన కార్యక్రమం గాయన పడిపోతుంది ఆ ఫ్యామిలీని పలకరిద్దాం పంపండి ఇక వచ్చింది కదా ఇగో రెప్పని కట్ చేస్తాను విగ్రహానికి ఓకే కమ్మల మీద ఏదో ప్రేమ కురిపించేశాను టీడీపీ నుంచి కమ్మల్ని వైసీపీలోకి వచ్చే వాళ్ళు ఏం తెంగ్రోళ్ళు కాదు వాళ్ళు నిన్న మొన్న రాజకీయాలు నేర్చుకున్న కులం కాదు కమ్మ కులం అంటే నిన్న మొన్న రూలింగ్ అనుభవించిన కులం కాదు కమ్మ కులం అంటే కొన్ని తరాలుగా చూసుకొస్తున్నారు నీలాంటి వాళ్ళని మీ నాన్నగారు లాంటి వాళ్ళని మీ తాతగారు లాంటి వాళ్ళని కూడా చూసిన కులం అది ఈ వేళ మీరు వెళ్ళిపోయి ప్రేమ ఇక దళితులు అనుకుంటున్నారే మీరు ఏం మాట్లాడితే అది నమ్మేసి వచ్చేటానికి వాళ్ళకి పక్కా రాజకీయం తెలుసు రాజకీయం ఎవడో ఏంటో కూడా తెలుసు వాళ్ళకి ఏంటండి అలాంటి చల్లర ప్లాన్ చేశారే మీరు జగన్ గారు ఇక్కడ ఈ కార్యకర్తని అంతే గాలి గాలి కుదిరేశారు ఎంత దారుణం అండి వీళ్ళు ఎవరైనా సరే రోజా కానీ అంబట్ రాంబాబు కాని జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే మరొకటి కానీ మరొకటి కానీ సింగయ్య కుటుంబానికి ఇలాగ అన్యాయం జరిగింది పొరపాటు జరిగింది ఆ కుటుంబానికి మేము క్షమాపణ చెప్తున్నాం ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం ఇగో మేము వస్తున్నాం ఇగో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీ కుటుంబం కోసం అనేది ఏమైనా ఉందా వీళ్ళ డ్రామాలు ఎవరు నమ్ముతారండి ఏపీలో ప్రజలు ఎందుకు వీళ్ళు మాట్లాడే మాటలు మనం అసలు కౌంటర్ ఎందుకు చెప్పాలి వీళ్ళని ఎందుకు కట్టుకోవాలి అబ్బాయి మీరు అక్కడికి వెళ్ళడానికి అనొద్దండి ఎందుకంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి చేసిన యదో పని జస్ట్ అలా ప్రజలకు చూపిస్తే చాలంతే మన పని అయిపోయినట్టే మనం చేయాలనుకున్న పని అయిపోయినట్టు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నది గంజాయి గుడి వస్తారు ఏదో పెంట చేసుకుంటారు గొడవ వాళ్ళల్లో కొట్టుకుంటారు వాళ్ళ హెలికాప్టర్ వాళ్ళే రెక్కలు ఇచ్చేసుకుంటారు అది మనం బయటకు చూపితే చాలు ఇదిగో తాగుబోతులు లేకపోతే ఇక్కడ ఇలాంటి వాళ్ళు వెళ్ళారు ఇలా గొడవలు వాళ్ళు వెళ్ళారు ఇవి ఇలా చేస్తున్నారు వెళ్ళారు అంతే ప్రజలందరూ గమనిస్తారు మనం గడిచిన ఐదు సంవత్సరాలు అదేగా చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు చేస్తున్నారు ప్రజలకు చెప్పాం ప్రజలు ఇవ్వాల్సిన తీర్పు ప్రజలు ఇచ్చారు